అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ పెద్దగొల్ల నారాయణ, కవి, రచయిత, గాయకుడు, సామాజికవేత్త. నేను ఈ మధ్యలో ఒక చిన్న కవిత రాశాను, లాస్ట్ రూమ్ అని. అది నేను చిన్నగా ఉన్నప్పుడు నాలుగో తరగతి చదివేటప్పుడు మా నాన్నగారు హాస్టల్ రూమ్కి వచ్చాడు ఒకసారి, ఆ, గవర్నమెంట్ హాస్టల్. అక్కడ మా నాన్నగారు ఏ విధంగా వచ్చారని చెప్పేసి ఆయన యొక్క ఆ, ఆయన యొక్క స్మృతులు గుర్తు చేసుకుంటూ రాసుకోవడం జరిగింది. కవిత శీర్షిక లాస్ట్ రూమ్. ఆ చినిగిన గొంగడిని భుజాన వేసుకుని, భుజములపైన పెద్ద పెద్ద రంధ్రాలున్న కొద్దిగా తెల్ల గడ్డంతో, అన్నం తిని ఎన్ని రోజులయ్యిందో అనిపించే రీతిలో కాలినడకతో అడుగులో అడుగేస్తూ నడుస్తున్న గోచి ముదుసలి నా వైపుకు వస్తుంటే, గోచి ముదుసలి నా వైపుకు వస్తుంటే ఆయన రెక్కల కష్టం విలు విలువతో నేనొక్క అక్షరం నేర్చుకుంటున్నా అనే స్ఫురణ కలిగింది. ఆయన రెక్కల కష్టం విలువతో నేనొక్క అక్షరం నేర్చుకుంటున్నా అనే స్ఫురణ కలిగింది. జై హింద్, జై భారత్.